Khammamparliament నియోజకవర్గ congress అభ్యర్థిగా pongulet prasad reddy పేరు ఖరారైనట్లు గత మూడు నాలుగు రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఆయన పేరు దాదాపు ఖరారైంది, ప్రకటించడమే ఆలస్యం అంటూ ప్రధాన మీడియాలోనూ వార్తలొచ్చాయి. కానీ నామినేషన్ల ప్రక్రియ మొదలైనా ఇంకా ఏఐసిసి దీనిపై ప్రకటన చేయలేదు. ఖమ్మంతో పాటు కరీంనగర్, హైదరాబాద్ పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. అయితే అభ్యర్థుల ఎంపిక ఎందుకు వాయిదా పడుతూ వస్తుంది? khammamparliament అభ్యర్థి ఇంకా తేలకపోవటానికి జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు తమ కుటుంబ సభ్యులకే టిక్కెట్ ఇవ్వాలని పట్టుబట్టడం, కుల సమీకరణ నేపథ్యమే కారణమని తెలుస్తోంది. టికెట్ కోసం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. వీరితో పాటు మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, వి హనుమంతరావు, లోకేష్ యాదవ్, వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్, జట్టి కుసుమ్ కుమార్, రామసహాయం రఘురామిరెడ్డి, రాయల నాగేశ్వరరావు, పోట్ల నాగేశ్వరరావు, నందమూరి సుహాసిని పోటీ పడుతున్నారు. బీసీలకు ఇవ్వాలని కొందరు, కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాలని మరికొందరు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. అందరూ టికెట్ కోసం పట్టుబడటంతో పార్టీ అధిష్టానం ఈ టికెట్ వ్యవహారాన్ని పెండింగ్లో పెడుతూ వస్తుంది. ఈ మధ్య అభ్యర్థి ఎంపికపై పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని congress ఎమ్మెల్యేలు, ముఖ్య నేతల అభిప్రాయాలను అధిష్టానం తీసుకుంది. ఆశావాహులందరి పేర్లను పరిశీలించింది. కానీ అభ్యర్థిని ప్రకటించలేదు. అయితే ఇప్పుడు pongulet prasad reddy పేరును అధిష్టానం ఖరారు చేసిందని, ప్రకటించటమే తరువాయి అంటూ ప్రచారం జరుగుతోంది. మరి అధికారికంగా ఖమ్మం అభ్యర్థిని ఎప్పుడు ప్రకటిస్తారు? మళ్లీ మంత్రుల ఎత్తులు, సామాజిక సమీకరణలు ఏమైనా అడ్డుపడతాయా అన్నది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా ఈ నెల ఇరవై ఐదు వరకే నామినేషన్లకు గడువు ఉండటంతో మరో ఒకటి రెండు రోజుల్లో అభ్యర్థిని ఫైనల్ చేయక తప్పదు.